చాలా చక్కగా ఉంది యూ నన్ను ఊళ్ళో గంగారాయుడు అంటారు ఈ ఊరికి పెద్ద దిక్కుని మాట్లాడమే పంతులు వీరి మాట వేదని చెప్పింది శాసనం మీరు తలుచుకుంటే ఎవరైనా చేయగలరు అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా ఓహోగా మాట్లాడుతున్నావే రాష్ట్రం తాలూకు మ్యాప్ తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకుని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకొని ఆ ఇంటికి పచ్చ ఆ ఇల్లు అలా కాకపోవచ్చు ఇంటి కొనుక్కుంటే గంగులకు డబ్బు ఎక్కడ ఇచ్చావు తన్ని నేను కొన్నది ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర నాదైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా నమ్మకం లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి చదవాలా చూడండి లింగం గారు మీకు మరో శుభార్త ముసలే దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను ఇన్నేళ్లు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది త్వరలో ఆ మూట నాకు అందేవకపోతే తమను కూడా ఒక ఆట ఆ అదన్నమాట విషయం చూడబ్బా అరి చాలా సంతోషంగా ఉంద నాకు ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మొగవుడు ఇన్నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది చూడు లింగం ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్మా అనా పైసలు తుమ్మూట కట్టి పళ్ళెంలో పెట్టిచ్చే లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పని అంటారు చూడబ్బా అరి నేదో అన్నాడడా నువ్వు పెట్టేసావంట మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని అడుగుతున్నాను నన్ను మన్నిప్పుకోలేకంటే మీ అబ్బాయిని కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది అది మళ్ళీ నాకు చెప్పాలా ఎలాగో జరిగే పని అదే ఏగో కాగితాలు వస్తాను ఏంటయా సూపు ఎంటనే అడుగయ్యూ పోయావంటే కరకజ్జం తినిపించేస్తాను కదా అన్నా ఇంతకాలానికి ఆ వెధవల్ని తన్ని ఆ వెధవ చేతి దనాలు పెట్టుకున్నది నువ్వే మా చిన్నప్పుడు ఈ ఊళ్ళో రుస్తుం రుద్రయాన్ని ఉండేవాడట అన్యాయం అధర్మం అని అనిపిస్తే నీలాగే పెద్దవాళ్ళకైనా సరే బుద్ధి చెప్పేవాడట ఇక నువ్వు మాకు కాస్త ఉన్నావు అనుకో ఊర్లో దారిలో తెచ్చేయచ్చు దాందే ఉంది మంచికి మంచి మనుషులకి నేను ఎప్పుడూ అండగానే ఉంటాను పదండి ఏ పద్మా ఈ గొలుసు చేయించావే చాలా బాగుంది అదిగో అతనే నీ హీరో చాక కాదు చూపులకు కూడా హీరోలాగా ఉన్నాడు కదా ఆగండి ఈ హీరో గారి జోరేటో పేరు చేస్తారు నిన్నే నిన్నే ఏంటి పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి నీ పేరేంటి ఊళ్ళో మారు మోగిపోతుంది వినలేదా సరే ఏదో ఆడపిల్లవి అడిగేవి కాబట్టి చెప్తున్నాను పేరు హరి హరైతే గిరైతే ఇక్కడ మగాలు స్నానం చేయకూడదు ఓహో అంటే ఆడవాళ్ళు మాత్రమే చెయ్యాలా అయితే చెయ్యి చూస్తాను లేదు ఆడ మగ ఇద్దరు కలిసి చేయొచ్చు అంటావా నువ్వు దిగు ఇద్దరం కలిసే కానిద్దాం మాటలు తిన్నగా రాని నేను ఎవరనుకుంటున్నావు ఒంపులు సొంపులు పొగరు వెగరు సమతాలల్లో ఉన్న ఆడదాని అనుకుంటున్నాను రైటే కదూ ఆ రైట్ మాట అలా ఉంచు ఇక్కడ స్నానం చేయడం రాగు ఇది మంచిరేళ్ళ రేవు ఓహో అలాగా అయితే ఓ పని చేయి పాప ఇది ఏ రేవో ఎవరు ఎందుకు ఉపయోగించాలో మీ బాబుతో చెప్పి ఒక బోర్డు రాయించి మీ అన్నయ్య చేతికిచ్చి ఈ గట్టు మీద రాత్రి పాలు కాపాకాయి మనం అతని కాలక్షేపంగానూ ఉంటుంది ఈ ఊరు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగంగానూ ఉంటుంది ఉంటాను చూడు ఆ బోర్డు మీద అక్షరాలు నీ మొహంలా అందంగా ఉండేలా రాయమను వస్తాను గజ్జల గుర్రం వచ్చిన పసుపు కుంకుమలు బాబు కాపాడేవామైపోయిండే వాళ్ళము అలా ఆ పరిస్థితిలో మనిషిన్న వాడు ఎవరు చూసినా ఆ మాత్రం సహాయం చేస్తారు నీకు తెలియదు బాబు ఈ మమ్మల్ని వెలేసింది మాకెవరు సహాయం చేసినా ఈ ఊరు పెద్దలు వాళ్ళ మీద కట్టి కడతారు ఊరి నుంచి వెలేసేంత నేరం మీరు ఏం చేశారు మంచితనం రాజ్యం చేసే చోట చెడ్డతనం నేరం అనిపించుకుంటుంది చెడ్డతనం రాజ్యం చేసే చోట మంచితనం నేరం అవుతుంది బాబు నిజమే మరీ మంచితనాన్ని ఈ లోకం భరించలేదమ్మా అందుకే గాంధీని కాల్చేశారు ఏసుని సిలువు వేశారు అలాగే మిమ్మల్ని వెరివేశారు మనసు నొప్పించే మా గొడవ ఇప్పుడు ఎందుకులే బాబు అన్నట్టు అడగటమే మర్చిపోయాను నీ పేరేమిటి బాబు వస్తానమ్మా ఒక క్షణం కూర్చో బాబు ఇప్పుడే వస్తాను అల్లుడికి పేడ పెద్దకు వచ్చిందట్టుగా బాబే నువ్వా నువ్వా నా అల్లుడిని కాపాడింది నాయనా ఆ ఏడుకొండల వాడు ఆదివేల మంగమ్మ నిన్ను చల్లగా చూస్తారయ్యా ఏమ కన్న పెట్టవో నువ్వు సమయానికి వచ్చి ఆదుకోకపోతే నా బిడ్డకి అది ఏమైపోయేది చిన్నాడు నీకు చేతులు ఎత్తి దండం పెట్టాలయ్యా అంత మాట నేను ఈ తల్లి కన్నా నీకు మాత్రం మనవన్నేమమ్మా నీ అమ్మ కడుపు చల్లగా ఎంత బాగా చెప్పారా వచ్చానమ్మా దేవుడు నిన్ను చల్లగా చూశాడు తీసుకో పాపండి

ఊరంతా కట్టకట్టుకునే వెళ్ళక్కలేదు లోపలి ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా కన్న కూతురిగా నేను నిన్ను కట్టుకున్న వాడిని నీకు ఇప్పటికి లక్ష సార్లు చెప్పాను నువ్వు నీ ఈ గడప దక్కాల్సిన అవసరం ఉండదని రాయుడు నేను వాళ్ళందరినీ తేల్చుకో బాబు హరి బాబు ఈ ఊరు మొత్తానికి నేనే ఏకైక సాకల్ని రాయుడి గారి బట్టల కానించి పాలేరు రాముడు బట్టల దాకా నేనే వెతుకుతా మరి నీ బట్టలు కూడా వేసుకో అక్కర్లేదు నా బట్టలు నేను ఉతుకోగలను ఓహారని బాగా గంజట్టి ఇస్త్రీ చేసిన పంటలలా ఉన్నావు నువ్వు మడుసలు కాక బట్టలు కూడా అవుతుతావా సభాసేను రోడు పోట్టు దిగి తప్పుకో నేను వెళ్ళాలి వయసు మళ్ళే వరకు నేను ఈ గట్టు మీదే సెటిల్ అయిపోతాను అనుకుంటున్నావా నేను వెళ్ళాలి నువ్వే తప్పు నేనెందుకు తప్పుకోవాలి ఇదంతా మా పొలం ఈ గట్టు మాది యువతల పక్క పొలం మాది కనుక ఈ గట్టు మీద నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది అయితే నువ్వు తప్పుకోనంటావు అంటావు కాదు అన్నాను మర్యాదగా చెప్తే వినవా నాకు నచ్చిన విషయం మర్యాదగా చెప్పిన వినను సభ్యుత్ వాడివైతే ఆడపిల్లకి మర్యాద ఇచ్చి తప్పుకోవాలి సంస్కారం ఉన్న దానివైతే పిల్లవాడికి మర్యాద ఇచ్చి నువ్వే తప్పుకోవాలి ఏమిటి నీకు నేను మర్యాద ఇవ్వాలా మర్యాద ఒక్కటే ఇవ్వాలని రూ లేదు ముత్తి ఇవ్వచ్చు మనస్సు ఇవ్వచ్చు సొగసి ఇవ్వచ్చు నన్ను నన్ను బుర్దుల పడసవ కుండ్రే చెప్తాను ఏంటి చెప్పేది వంకాయ్ ఇదిగో ఇప్పుడు బురదలో పడేలా చేశానా నాలుగు రోజులు తిరక్క ముందే నిన్ను నా గుండెల మీద పడేలా చేస్తా ని చే తో చే తో ఏమటి ను పచ్చడి పచ్చడి కాదు తోటల గిత్త పందెం నువ్వు నా మీద పడి కౌగిలించుకొని తీర్తావ్ అప్పుడు నేను నిన్ను కచ్చితంగా ముద్దు పెట్టుకొని తీర్తాను చూస్తుండు ఏంది ఏంది మీ గోల ఎరువుల కోసం దరఖాస్తులు పెట్టుకున్నాం మరి నిన్న సాయంకాలం దిగిన ఎరువులు ఇవాళ ఉదయానికి అంటే మేమేమైపోవాలి బాబు గారు అవును బాబు గారు చాలా వచ్చినప్పుడే మీకు శాస్త్ర ప్రకారం ఈ సంవత్సరం ప్రారంభ కాలం నుంచి కుజుడు నెలకే నడుస్తున్నాడు మళ్ళీ కోట ఎప్పుడు వచ్చేది కుజుడు బుధుల్లోకి రేపటి ఇంగ్లీష్ పేపర్ లో తాజా వార్త కుజుడు బుధుల్లోకి రాకుండానే అక్కడ గోడౌన్ తలుపులు తెరుచుకుంటున్నా